మనకి మామూలుగా కర్రీ పాయింట్లో ఎక్కువగా మటన్ సేల్ అనేది బాగా తగ్గిపోతుంది. మటన్ ఎవరు కొనట్లేదు, ఆ టేస్ట్ కూడా ఎందువల్ల కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు, ముక్క కూడా ఎక్కడో లోపల దారాలు సాగినట్టుగా ఉంది, తర్వాత గట్టిగా ఉంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి కదండి. అయితే ఈ వీడియో మీకైతే బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందువల్ల అంటే నేను ఇప్పుడు ఒక హోటల్ స్టైల్ అయితే మంచిగా mutton curry, దీన్నే mutton masala అనేసి కూడా అంటారు అన్నమాట. కొంచెం ఎక్కువ గ్రేవీ వచ్చేటట్టు కరెక్ట్గా ఒకవేళ పార్సిల్స్కి ఇచ్చినా సరే, ఒక మనకి ఏదైనా రెస్టారెంట్లో ఒక బౌల్లో వేసి ఇచ్చినా సరే ఖతర్నాక్ ఉంటుందన్నమాట. అంత బాగుంటుందండి ఈ mutton masala అనేది. కానీ దీని పీసు కూడా చూసారు, అసలు జస్ట్ ఇలా నిలిపితే ఎక్కడ కూడా పీస్ అనేది నుజ్జు నుజ్జుగా అయిపోకుండా మనం కర్రీ చేసేటప్పుడు, కానీ మనకి రైస్లో వేసుకుని తింటే మాత్రం రైస్ పీస్ ఏదైతే ఉందో పీస్ అనేది కూడా మెత్తగా అసలు ఎలాగుందంటే అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటుందండి. అంత బాగుంటుంది అన్నమాట ఈ mutton masala. కానీ ఒక్కసారి మాత్రం ఇలాగ వైట్ రైస్లో కలుపుకొని తింటే ఇంకా మళ్ళీ మళ్ళీ వదిలిపెట్టండి, అంత బాగుంటుంది ఈ mutton curry అనేది. మీరైతే ఇంకా ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, అసలు ఇంకెట్టి పరిస్థితుల్లో కూడా మీరైతే వదిలిపెట్టండి. కంపల్సరీగా మీరు ఇంటి దగ్గర ట్రై చేసుకుంటారు. ఎందుకంటే ఆ లుక్ అంటే చూస్తేనే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది అన్నమాట, అబ్బా సూపర్గా ఉంది అనేసి. ఇంకా తిన్నారంటే మాత్రం గట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరు అన్నమాట. ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంకెందుకని మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start. మనం ముందుగా ఏం చేయాలంటే, నేను కరెక్ట్గా ఒక కేజీ పావు అనమాట. ఇది కరెక్ట్గా కేజీ పావు మటన్ అండి. అంటే ఒక కేజీ రెండు వందల యాభై గ్రాముల వరకు మటన్ అయితే తీసుకున్నాను. ఈ మటన్ ని మనము ఫస్ట్ ఫస్ట్ కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. అన్నా మళ్ళీ డైరెక్ట్ గా ఉడబెట్టచ్చు కదా అని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతారండి. కానీ డైరెక్ట్ కూడా పెడితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి అయితే సెట్ అవుతుందండి, కానీ హోటల్ ఫీల్డ్ లో ఉండే వాళ్ళకి అయితే సెట్ కాదనమాట. ఎందువల్లంటే దానివల్ల చాలా గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది. అదే విధంగా ఉడకడం కూడా చాలా టైం అయితే పడుతుందండి. అందుకోసం అనేసి ఈ విధంగా కుక్కర్లో అయితే వేసుకోవాల్సి వస్తుంది. దీంట్లోనే కరెక్ట్ గా ఒక టేబుల్ స్పూన్ మాదిరి అల్లం వెల్లుల్లి పేస్ట్, అదే విధంగా కొంచెం పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేస్తున్నానండి నేను. దీంట్లోనే ఒకటే టేబుల్ స్పూన్ కారం. మళ్ళీ తర్వాత మనం కారం ఎలా కావాలో అలాగే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. దీని తర్వాత మనం ఇందులో ఉండే వాటర్ ని కూడా వాడేస్తామండి. అందుకోసం అని చెప్పేసి జస్ట్ ముక్కలు ములిగేంత వరకు మాత్రమే వాటర్ అయితే పోయవలసి ఉంటుంది. ముక్కలు ములిగేంత వరకు నీళ్ళు అయితే పోసాను. ఇప్పుడు మనం కుక్కర్ పైన మూత అయితే పడేసుకొని దగ్గర దగ్గర నేనైతే స్టవ్ వెలిగించుకుంటా అండి. వెలిగించుకొని దగ్గర దగ్గర నాకైతే మాత్రం కంపల్సరీగా నాలుగు విజిల్స్ అయితే రావాలండి. ఇది విజిల్స్ అనేది మటన్ కి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే అండి, కుక్కర్లోని పెద్ద కుక్కర, చిన్న కుక్కర. పెద్ద కుక్కర్లో అయితే మీరు మటన్ క్వాంటిటీ అనేది ఎంత ఉంది, తక్కువ ఉందా ఎక్కువ ఉందా, అదే విధంగా మటన్ ముదిరదా లేతదా, గ్యాస్ ఫ్లేమ్ అనేది మీరు ఫుల్ గా పెట్టి ఇమీడియట్ గా ఇమీడియట్ గా మనకి విజిల్స్ అనేది వస్తుందా, లేదంటే ఇటువంటిది ఇంటి దగ్గర ఉండే గ్యాస్ స్టవ్ లాంటిది వాడి స్లోగా మంట తోలి నార్మల్ గా వస్తుందా అనే దానిపైన ఆధారపడి ఉంటుందండి.
నాకైతే నేను ఇంటి దగ్గర గ్యాస్ స్టవ్ అయితే వాడుతున్నాను. నాకు మూడు విజిల్ వస్తే సరిపోతుందండి. అంటే నేను ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టుకుంటాను, కమర్షియల్ స్టవ్ కాకుండా. కమర్షియల్ స్టవ్ మీద వాడేటోళ్ళు అయితే దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు విజిల్ వేపిస్తాం అన్నమాట. మేము జర్రం గ్యాస్ పెడతాం కదా, అందువల్ల అండి. రైట్ అండి. ఇప్పుడు మనకి కుక్కర్ పైన అయితే మూత పెట్టుకొని దీన్ని అయితే ఇటుపక్క అయితే షిఫ్ట్ చేస్తానండి. ఎందుకంటే నాకు మూడు స్టవ్లు ఉన్నాయి. ఒక పక్క నుంచి మటన్ ఉడకాలంటే కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు టైం అయితే పడుతుంది అనమాట. అందువల్ల అదే విధంగా ఇది ఉడికే లోపలనే మనం మసాలా అనేది కూడా రెడీ చేద్దాం. మసాలా కూడా బాగా ఫ్రై చేసి కొంచెం టైం అయితే పడుతుంది కదా, అందువల్ల మనం మసాలాను కూడా రెడీ చేద్దాం. రైట్ అండి. మంచిగా ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోనే నేను కేజీ పావు మటన్ గాను దగ్గర దగ్గర ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ మనకి వేడెక్కుతుంది అని అనిపించినప్పుడు ఇవి నైస్ గా ఆనియన్స్ అయితే నేను కటింగ్ అయితే చేసుకున్నాను. ఇవి ఆనియన్స్ కూడా ఎన్ని ఉంటాయంటే దగ్గర దగ్గర ఒక నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు అండి. అంటే పావు కిలో ఆనియన్స్ ఉంటాయన్నమాట. వీటిని కూడా మనం ఫ్రై అయితే చేసుకోవాలండి. మనకి ఎప్పుడైతే ఆనియన్స్ అనేది ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యింది అని చెప్పి అర్థం అయ్యిందో అప్పుడు మరి దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ మాదిరి పసుపు వేసి మళ్ళీ దీన్ని కూడా ఒక్కసారి కలపాలండి. అంటే కిందన అడుగు పెట్టేంత వరకు కూడా కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇవి కరెక్ట్ గా అరకిలో టమాటాలు అండి. అంటే కేజీ పావు మటన్ గాను నేను అరకిలో టమాటాలు అయితే వాడుతున్నాను. ఇది పేస్ట్ అన్నమాట. ముందుగానే టమాటా పేస్ట్ అయితే బాగా చేసి పెట్టేసుకున్నా అండి. దీంట్లోనే ఫుల్ గా ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అయితే వేసాను. మళ్ళీ తర్వాత ఎందుకంటే మటన్లో కూడా ఉప్పు ఉంటుంది కదా, మళ్ళీ తర్వాత మనం చూసి అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. దీన్ని కూడా ఒక రెండు నిమిషాల సేపు అయితే కొద్దిగా బాగా ఉడకనివ్వాలండి. మనకి ఎలా ఉడికేటప్పుడే దీంట్లోనైతే నేను ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేస్తానండి. ఎందుకంటే ఆల్రెడీ మటన్లోనే ఒక టేబుల్ స్పూన్ వేసాను, ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఇది కాకుండా కూడా మళ్ళీ పైనుంచి పచ్చిమిరపకాయలని గరం మసాలని ఇవన్నీ వేస్తాను కదా, అందువల్ల కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. అందుకనేసి రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసాను. దీంట్లోనే ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఇంక దీన్ని కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకునేటప్పుడే మనం మసాలా అండి, ఇదిగోండి చూసారా వైట్ మసాలా. ఈ మసాలా అనేది ఏంటంటే నేను కాజు నూక అదేవిధంగా దోసపప్పు ఏదైతే ఉందో రెండు సమానంగా అయితే తీసుకున్నాను. సమానంగా తీసుకొని దీన్ని బాగా ఒకసారి అయితే కడిగేశాను. కడిగేసిన తర్వాత మిక్సీలో వేసి పేస్ట్లకి అయితే పెట్టుకున్నాను అండి. ఆ పేస్ట్ అన్నమాట ఇది. ఎందుకంటే నాకు కిచెన్లో అయితే ఈ పేస్ట్ అనేది బాగా ఉపయోగపడుతుందండి. ప్రతిసారి కొంచెం కొంచెం మిక్సీలో పెట్టాలంటే కొద్దిగా ఇబ్బంది కనుక నేను రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి ఈ విధంగా అయితే పేస్ట్ అయితే చేసి పక్కన అయితే పెట్టేసుకుంటాను. ఆ పేస్ట్ ఏదైతే ఉందో పేస్ట్ ని వేస్తున్నాను ఇందులోని. మళ్ళీ ఈ పేస్ట్ ఎంత వేయాలి అని చెప్పేసి కూడా చాలా మంది అయితే అడుగుతారు అన్నమాట. దగ్గర దగ్గర యాభై గ్రాములు యాభై గ్రాములు అయితే ఉంటుందండి. అంటే దోసపప్పు ఒక యాభై గ్రాములు ఉంటుంది, కాజు నూక ఒక యాభై గ్రాములు ఉంటుంది అన్నమాట. అంతవరకు ఈ పేస్ట్ అన్నమాట ఇది. ఎందుకంటే ఫస్ట్ వంద వంద గ్రాములు వేసుకున్నాను, అది వంద వంద గ్రాముల నుంచి ఆల్రెడీ యాభై యాభై గ్రాములు వాడేసాను. ఇంకా యాభై యాభై గ్రాములు మాత్రమే కొంచెం పేస్ట్ అయితే మిగిలింది. ఆ పేస్ట్ ఇప్పుడు మటన్లోకి అయితే వాడుతున్నాను. మనము ఇప్పుడు పేస్ట్ అనేది వేసాం కదండి. పేస్ట్ వేసిన తర్వాత ఇది ఎగిరి మళ్ళీ మన పైన పడ్డము, ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే చాలా వరకు జరుగుతూ ఉంటాయండి. అదేవిధంగా మనం వేసిన పేస్ట్ కనీసం ఇది మటన్ ఏదైతే ఉందో మటన్ ఉడకాలి అంటే మనకి దగ్గర దగ్గర పదిహేను నిమిషాల పైన టైం అయితే పడుతుందండి. ఇప్పటికి నాకు తెలిసింది ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు టైం అయితే పెట్టింది అనమాట. ఇంకొక పదిహేను నిమిషాలు అయితే టైం అయితే పడుతుందండి. కానీ ఈ మటన్ ఉడికేంత వరకు కూడా దీన్ని కావాలంటే కొద్ది మంట అనేది చిన్నగా పెట్టుకొని ఈ మసాలాను బాగా ఫ్రై చేయాలి. ఎలా ఫ్రై చేయాలి అంటే గట్టిగా అయిపోయి మసాలాలో ఉండే ఆయిల్ మొత్తం పైకి తేలాలన్నమాట. అప్పటి వరకు కూడా దీన్ని ఇలాగే మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేస్తుండాలి. ఆయిల్ మాత్రం కంపల్సరీగా పైకి తేలాలి, అప్పుడే రుచి సూపర్ ఉంటుందన్నమాట. రైట్ అండి, మనకి మటన్లోనైతే ఎయిర్ అయితే పోయింది. ఎయిర్ పోయిన తర్వాతనే ఓపెన్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మసాలా చూసారా, వావ్, ఫుల్గా అసలు బాగా అసలు ఫ్రై అయ్యి అయ్యి లోపల ఉండే వాటర్ కూడా బాగా ఇంకి ఆయిల్ కూడా బాగా పైకి అయితే తేలిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మటన్ ఏదైతే ఉందో మటన్ అయితే కుక్కర్ అయితే ఓపెన్ అయితే చేస్తాను. దీంట్లో వాటర్ ఉంది చూసారా, ఈ వాటర్ ఏదైతే ఉందో వాటర్ని అయితే ఫస్ట్ మనం పక్కకు తీసేసుకోవాలండి. కొంచెం నేను కొంచెం వాటర్ని అయితే పక్కకి అయితే తీస్తాను. ఇప్పుడు మనకి పీస్ ఉడికిందా లేదా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి. ఒక నిమిషం లేట్ అయినా సరే పర్వాలేదు, పీస్ అయితే మాత్రం నాకు బాగానే ఉడికిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మటను కొంచెం వాటర్ మాత్రం ఉంది, ఆ వాటర్తో సహా పీసెస్ అన్నీ కూడా ఇందులో పడేటట్టు అయితే వేసేసుకోవాలి. చూసారు కదండి, మనకి పీస్ ఉడికిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉడకలేదు అనుకోండి కంగారు ఏం పడద్దు, మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు ఒక ఇంకొక రెండు విజిల్ వచ్చేంత వరకు మళ్ళీ కుక్కర్లో పెట్టుకోండి. కానీ కరెక్ట్గా చెక్ చేసుకోండి. అలాగే స్టార్టింగే మీరు ఒకటేసారి ఏడు విజిల్లు ఎనిమిది విజిల్లు వేయించేసుకొని మటన్ మెత్తగా అయిపోయింది అనుకోండి, ఎందుకు పనికి రాకుండా పోతుంది, అంటే కైమలకి అయిపోతుంది అనమాట. దయచేసి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక మూడు విజిల్ వేయించుకోండి, ఉడకపోతే ఇంకో రెండు విజిల్ వేయించుకోండి. అలా చెయ్యండి, మీకు అర్థమైపోతుంది. ప్రతిసారి ఆరు విజిల్ అంటే ఆరు విజిల్కి కూడా ఉడకదండి. మీరు తెచ్చుకుంటే మటన్ పెట్టి కూడా ఉంటుంది అనమాట. రైట్, ఇలాగ వేసింది కదండి. ఇప్పుడు చూసారా నాకు గ్రేవీ అనేది ఎంత పలుచగా ఉందో. ఇలా కలిపేసరికి ఎందువల్ల అంటే అండి, మటన్ ఉడికి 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 ఉడికితా ఉంటే మటన్లో నుంచి రుచి అంతా గ్రేవీకి వస్తుంది, అలాగే గ్రేవీ రుచి అంతా కూడా మటన్కి వెళ్తుంది అన్నమాట. అందువల్లనే నేను కొంచెం వాటర్లో కుండితట్టు అయితే చేశాను. దీనిపైనుంచి కొంచెం కస్తూరి మెంతి అయితే వేశాను. నేను ముందుగా చీల్చుకున్న ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయల చీలుకలు కూడా వేశాను. దీంట్లోనూ కొంచెం మాత్రమే కరివేపాకండి వేసి ఒక్కసారి మీరు దీన్ని కూడా ఎలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని సాల్ట్ అయితే చెక్ చేయండి మీరు. నాకైతే కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉందండి, అందుకని చెప్పేసి నేను సాల్ట్ కూడా అందుకని చెప్పి నేను సాల్ట్ కూడా వేసి అడ్జస్ట్మెంట్ అయితే చేసుకున్నాను. రైట్, ఇప్పుడు మనం ఏం చేయాలంటే అండి, ఈ మటన్ని మధ్య మధ్యలో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ గ్రేవీ మొత్తం కూడా గట్టిగా అయిపోవాలన్నమాట. ఎంత గట్టిగా అవ్వాలంటే అండి, మనం గంటి పెట్టి ఇలా లేపితే దీనికి ఇప్పుడు చూసారా కింద దిగిపోతుంది, అంటే పలుసుకుందనమాట. అలా కాకుండా గ్రేవీ దీని మీద నిలబడాలండి, అంత గట్టిగా అయితే ఉండాలి. అప్పుడు వరకు కూడా మళ్ళీ మూత అనేది పెట్టకూడదు. మళ్ళీ మూత పెడితే గ్రేవీ అనేది తొందరగా గట్టి పడుతుంది, ఎందుకంటే ఆవిరి రూపంలో తయారైన నీరంతా మళ్ళీ అందులోనే పడుతుంది అన్నమాట. మూత అనేది పెట్టుకుంటే దీన్ని కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల సేపు అయినా సరే బాగా ఉడికించాలండి.
కానీ మధ్య మధ్యలో కలుపుతానండి, మాడిపోతుంది. బాగా ఉడికిస్తే అప్పుడు ఉంటుందండి దీని టేస్ట్, ఇంక మామూలుగా ఉండదు. మొత్తం దగ్గరికి అయిన తర్వాత అయితే కలుద్దాం అండి. మనకైతే ఇంకా కరెక్ట్గా అసలు ఒక పదిహేను నిమిషాల సేపు ఉడికిన తర్వాత మూత అయితే అస్సలు పెట్టలేదండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కడ పలచగా అవుతుందని చెప్పేసి. అసలు చూసారా చూడ్డానికి కూడా మొత్తం గట్టిగా అయితే అయ్యింది, ముక్క కూడా భలే ఉడికింది అనమాట. టేస్ట్ కూడా చేసాను. దీనిపైనుంచి మనం కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. ఇలా కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా ఫైనల్గా ఒక్కసారి సాల్ట్ కానీ కారం కానీ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఫైనల్గా మనం దించే ముందు ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అనేది వేసుకోవాలండి. గరం మసాలా వేసిన తర్వాత దీన్ని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే గరం మసాలా ఫ్లేవర్ అనేది మనకి పోకుండా ఉండాలి అంటే మాత్రం దించే ముందు మాత్రమే వేసుకోవాల్సి ఉంటుందండి. కథం అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేసానండి. మనకి ఫైనల్గా అయితే మాత్రం ఇంకా mutton curry అయితే రెడీ అయింది. అది ఎలాగొచ్చింది అనేది మనం కొంచెం తిని అయితే చూద్దాం. ఫైనల్గా అయితే మనకి mutton curry, mutton masala ఏదైనా సరే అనుకోవచ్చు అనమాట. ఎలాగైతే రెడీ అయ్యిందండి. కానీ దీన్ని మాత్రం ముక్క కూడా చూసారు ఎంత స్మూత్గా ఉడికిందో, ఎక్కడ ఏ పీసు కూడా మనకి అసలు నుజ్జు నుజ్జు కింద అయిపోకుండా చాలా కరెక్ట్గా అయితే ఉడికిందండి. మీరు కానీ ఎలాగ కానీ చేశారంటే మాత్రం మళ్ళీ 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 తింటారు. మళ్ళీ మళ్ళీ ఒకవేళ మీరు హోటల్లో కానీ చేసినట్టయితే కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ వస్తారన్నమాట. అంత బాగుంటుందండి దీని టేస్ట్ అనేది. అసలు ఇంకా ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరు. మటన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అసలు మస్తు తిని ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తారండి. ఓకే, మీకైతే మాత్రం ఈ వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చిందైతే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.